హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదినము దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానించుకుంటా ఉన్నాము. ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యము. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరగను, అక్రమము చేయువారలారా నా యొద్ద నుండి పోండని వారితో చెప్పుదును. దేవుని సంగమ, ఇది ఎంత కఠినమైన మాటను మీరు చదివి గ్రహించగలుగుతున్నారా? దేవుడు చెప్తున్నాడంట కొంతమందితో ఏమని, నేను మిమ్మును ఎన్నడూను ఎరగను, నేను నాకు తెలియదు మీరెవరో అని అర్థం. నాకు తెలియదు మీరెవరో, నాకు తెలియదు, నేను మిమ్మల్ని ఎరగను అని చెప్తున్నాడు. కొన్నిసార్లు మేమే బైక్లో సేవకెళ్తూ బ్లూటూత్ పెట్టుకొని కొంతమంది ఫోన్ చేసినప్పుడు హలో ఎవరు మీరు అన్నప్పుడు వాళ్ళల్లో వారి హృదయంలో కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. అయ్యో మా మా మమ్మల్ని కనుక్కోలేకపోతున్నారా, మమ్మల్ని మా మా పేరు ఫీడ్ చేసుకోలేదా, మేము కదా, మేము మేమక్క నేనక్క నేనన్నా అంటుంటారు. అయ్యో మళ్ళీ అడుగుతాం, అయ్యో మీరు ఎవరమ్మా నేను కనుక్కోలేకపోతున్నా కనుక్కోలేకపోతున్నారా అని ఎంతో ఫీల్ అయిపోతారు. వాళ్ళ పేరు మళ్ళీ తిరగా చెప్పడానికి, వాళ్ళని మళ్ళీ పరిచయం చేసుకోవడానికి వాళ్ళు ఫీల్ అయిపోతారు, కనుక్కోలేదా కనుక్కోలేదా అని. లోకంలో మనుషులు కనుక్కోలేకపోతే, మన పేరు కనుక్కోలేకపోతే, మనల్ని కనుక్కోలేకపోతే ఎంతో ఫీల్ అయిపోతాం, ఎంతో బాధపడతాం, మేమెక్కడ గుర్తుంటాంలే అని ఒక రకంగా బాధ పడతాం. అయితే దేవుడు కూడా, యేసుక్రీస్తు వారు కూడా ఆ మాట అంటాడంట, నేను మిమ్మల్ని ఎరగను అని. ఎవరిని అంటారు ఆ మాట యేసయ్యా? ఈ ఈ రోజు నువ్వు తెలుసుకొని సరి చేసుకుంటే రేపొద్దున నువ్వు ఆ మాట వినాల్సిన అవసరం ఉండదు. ఈరోజు నన్ను తెలుసుకొని సరి చేసుకోకుంటే నువ్వు ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎంత పరిచర్య చేసినా, నువ్వు ఎంత ఎంత నువ్వు ఏం చేసినా, ఇదే పై వాక్యంలో మనం చూసినట్లయితే చూడండి, ఇరవయో ఇరవై ఒకటి నుండి చదువుదాము. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు, వినండి బాగా, ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా మేము నీ నామమున ప్రవచింపలేదా? చూడండి, ప్రవచించే వాళ్ళే ప్రభువా ప్రభువా ఆయన నామమున ప్రవచించిన వాళ్ళే. నీ నామమున దయ్యమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు.
నువ్వు బాగా వాక్యము విని వాక్య ప్రకారము తండ్రి చిత్త ప్రకారము నువ్వు నడిస్తేనే, నువ్వు క్రియలలో చూపిస్తేనే నీకు పరలోక రాజ్యము. నువ్వు పరిచర్య చేసినా, నువ్వు కానుకలే ఇచ్చినా, నువ్వు దశంభాగాలే ఇచ్చినా, వారానికి రెండు సార్లు మూడు సార్లు ఉపవాసాలే ఉన్నా, మందిరం చుట్టూ మందిరములో ఏమి ఈ తిరుగుతూ చేస్తూ ఉన్నా, ఇక్కడ మనం చదివినట్లు కొంతమంది అద్భుతాలే చేసినారు ఆయన నామంలో, దయ్యాలను ఎల్లగొట్టినారు కొంతమంది, మరి పైగా మళ్ళీ ప్రవచనాలు ప్రవచించినారు ఆయన నామమున. అంటే ఒక రకంగా చూస్తే ఎంత గొప్ప స్థాయిగా మనము ఈ లోకంలో అనుకుంటాము చూడండి. ప్రవచించే వాళ్ళను గొప్ప స్థాయి, వాళ్ళు గొప్పగా దేవునితో ఉన్నారు, వాళ్ళ ప్రవచనము నోటి నుండి వచ్చినది నెరవేర్చబడేది. తర్వాత దయ్యాలు ఎల్లగొట్టడం అంటే సామాన్యమైన విషయం కాదు. అలాంటిది దయ్యాలను ఎల్లగొట్టడం నీ నామమున అంటే చూడండి. తర్వాత అద్భుతాలు చేసినారంట, రకరకాలైన స్వస్థతలు, అద్భుతము, నిమిషం సెకండ్లో అట్లా చేయిపెట్టి ప్రార్థన చేసిన వెంటనే స్వస్థత వచ్చేసి ఉంటుంది. అద్భుతము జరిగిపోయినాయి వారి జీవితంలో. ప్రవచనాలు, అద్భుతాలు, స్వస్థతలు, దయ్యాలను ఎల్లగొట్టడం జరిగినా పరలోక రాజ్యంలో ప్రవేశం లేదని దేవుడు అంటాడు, యేసు అంటాడు, నేను మిమ్మల్ని నేను ఎర్రగను అంటున్నాడు. అసలు అది ఎంత భయంకరమైనటువంటి గాయపరిచే మాట తెలుసా అది. ఎవరో నాకు తెలియదు అంటున్నాడు. అంటే ఏ ఏ నామంన వాళ్ళు దయ్యాలు ఎల్లగొట్టినారు, ఎవరి సపోర్ట్తో వాళ్ళు ప్ర అద్భుతాలు చేసినారు, ఎవరి సపోర్ట్తో ప్రవచించినారు అంటే ఆయన సపోర్ట్ చేయలేదనే కదా. అప్పుడు వేరే ఆత్మతోనే కదా వీళ్ళు చేసినారు. దేవుని యొక్క ఆత్మతో చేస్తే దేవునికి తెలుస్తుంది. మరి దేవుడు అంటున్నాడు నేను మిమ్మల్ని ఎరగను అంటున్నాడు. ఆయన నామాన్నే పట్టుకొని వచ్చి ఆయన నామంలోనే సైతాను వాళ్ళని మభ్యపరిచి భ్రమపరిచి ఆత్మలు తిరుగుతూ ఉన్నాయి. మరి స్వస్థతలు చేస్తున్నారు, అద్భుతాలు చేస్తున్నారు, ప్రవచిస్తున్నారు. నెరవేరచ్చు, నెరవేరబడచ్చు, నెరవేరకపోవచ్చు, జరగచ్చు, అద్భుతాలు జరగకపోవచ్చు కూడా. ఇవన్నీ కాదు ముఖ్యము దేవునికి. అది అందుకే ఆ పై మాట చెప్తున్నాడు, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఒక విశ్వాసి యొక్క ఆశయము, ఒక సేవకుని యొక్క ఆశయము, ఒక క్రైస్తవుని యొక్క ఆశయము, లక్ష్యము, ఉద్దేశము ఏమై ఉండాలా?
తండ్రి చిత్త ప్రకారము చేస్తేనే పరలోక రాజ్యము. తండ్రి చిత్త ప్రకారము చేసే పరలోక రాజ్యంలో చేరాలి. అటువంటి వాళ్ళు చేరుతారు. అందుకే ప్రవచిస్తున్నావా తండ్రి ప్రకారమే ప్రవచించాలి. స్వస్థత పరుస్తున్నావా తండ్రి ప్రకారమే, తండ్రి చెప్పినాడా చెప్పినప్పుడు పర స్వస్థత చేయాలి, అద్భుతం చేయాలి, దయ్యాలను ఎల్లగొట్టాలి. ఇంకా ఏదైనా ఆయన చెప్పిన పనే చేయాలి, ఆయన చెప్పినదే చేయాలి, ఆయనకిష్టమైనది చేయాలి, ఆయన చిత్తము తెలిసి చేసుకోవాలి. అప్పుడు నువ్వు నేను ఆయనకు తెలిసిన వాళ్ళంగా ఉంటాం. లేకుంటే నేను మిమ్మను ఎరుగను, నేను మిమ్మను ఎరగను. దేవుని బిడ్డలారా, ఈ మాట దే ఏసయ్య నోటి నుండే వస్తే భరించగలుగుతావా? గుండెలు బాదుకున్న ఆ రోజున తిరిగి సరిచేసుకోలేవు. కానీ ఈ రోజున ఈ మాటలు మళ్ళీ మళ్ళీ చదవండి. ఈ మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వాక్యాల వరకు మళ్ళీ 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 చదవండి. పరలోక రాజ్యం నాకు ప్రవేశించాలంటే అద్భుతాలు కాదు, దయ్యాలను ఎల్లగొట్టడం కాదు, ప్రవచించడం కాదు, అవన్నీ మెయిన్ కాదు. తండ్రి చిత్త ప్రకారం వీటన్నిని చేయవలే చేసేవాళ్ళే ప్రవేశిస్తారు. ఆయన ఎల్లగొట్టినారు యేసుక్రీస్తు వారు ఈ లోకంలో మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసినప్పుడు ఆయన దయ్యాలను ఎల్లగొట్టినాడు, అద్భుతాలు చేసినారు, స్వస్థతలు చేసినారు, ప్రవచనాలు ప్రవచించినారు, ఆయన అన్నీ చేసినారు. ఎవరి చిత్త ప్రకారం చేసినారు? తండ్రి చిత్త ప్రకారం చేసినారు. తండ్రి తండ్రి అందుకే తండ్రితో గడుపుతూ తండ్రి చెప్పిన విధంగా చేస్తూ ఆయన తన పనిని ముగించుకొని తన తన పనిని తన పనిని ముగించుకొని తండ్రికి ఆత్మను అప్పగించుకున్నాడు. చివరగా నా తండ్రి, నా ఆత్మను నీకు అప్పగించుకుంటున్నాను. నువ్వు నువ్వు విశ్వాసిగా పిలువబడినావా? ఒక చిత్తము ఉంటుంది నీ పట్ల. ఒక సేవకునిగా పిలువబడినావా? ఆ దేవుని చిత్తము నీ పట్ల ఒకటి ఉంటుంది. ఇది ఎరగాలి ఫస్ట్ నువ్వు. ఎందుకంటే ఇది తండ్రి చిత్తము నీ పట్ల ఏదో ఎరిగితేనే నువ్వు ఆయనకు తెలిసిన బిడ్డవవుతావు. అప్పుడు ఆయన బలా నమ్మకమైన మంచి దాసుడా, ఇదిగో ఇంకా ఇవి అప్పగిస్తున్నాను, ఐదు సంపాదించినావా ఇంకొక ఐదు తీసుకో, మూడు రెండు సంపాదించు ఇంకొక రెండు తీసుకో, ఇదిగో నా తండ్రి నా సం నా తండ్రి సంతోషంలో నా సంతోషంలో పాలు పంచుకోరా అని ఇన్విటేషన్ వస్తుంది.
అప్పగించిన తలాంతులను డబల్ చేయాలి. అప్పగించిన తలాంతులను డబల్ చేసుకుంటారు. దేవుడు ఏ ఏది తలాంతు నీకు ఇచ్చినాడు, తండ్రి చిత్తములో నీకిచ్చిన ఏ తలాంతుతో నువ్వు దేవునికి మళ్ళీ అప్పగించాల్సిందో ఆ తలాంతులో తండ్రి ఎరిగే విధంగా తండ్రి యొక్క మార్గంలో నువ్వు నడవాలి. యేసుక్రీస్తు వారు కూడా మనకు మాదిరిగా ఉన్నారు. ఆయన ఆయన చేసినట్టుగా ఆయన చేసినట్టుగానే మరి ఆయనను పోలి నడుస్తూ ఈ జీవిత యాత్రను ముగించాలి. యేసుక్రీస్తు వారు కౌగలించుకొని పరలోక పట్టణంలోకి ఆహ్వానించాలి. మంచి పోరాటం పోరాడి తిని విశ్వాసమును కాపాడుకుంటేని పౌలు ఎలా చెప్పినారో అలా ఈ లోక యాత్రలో మంచి పోరాటం పోరాడే బిడ్డలుగా ముందుకు సాగాలి. దేవుడు యేసుక్రీస్తు వారు నేను నిన్ను నువ్వెవరు నాకు తెలియదు అనే మాట నిన్ను అంటే ఇక్కడ చేసిన ఈ ఏమి చేస్తున్నావు ఇప్పుడు నువ్వు, అవన్నీ కూడా వృధానా కాదా? అవన్నీ నిష్ఫలమా కాదా? ఒక్కసారి మోకాళ్ళేసి, ప్రభువా నా పట్ల నీ చిత్తం ఏముంది? తండ్రి ఆత్మతో, పరిశుద్ధాత్మతో నీ యొక్క ఆత్మ కనెక్ట్ అయిపోవాలి. అప్పుడు నీకు తండ్రి చిత్తం బయలుపరచబడుతుంది. అప్పుడు నువ్వు ఆ తండ్రి చిత్త ప్రకారముగా అలాగా ఆయన చెప్పిన ప్రతి దాన్ని నువ్వు చేసుకుంటూ వెళ్తావు. నీ యొక్క పునాది బండ మీద కట్టబడినదిగా ఉంటుంది. ఆయన మాటలు వినాలి, ఆయన చెప్పిన ప్రతిది కూడా చేయాలి. అప్పుడే బండ మీద కట్టిన పునాది మీద నీ ఆత్మీయ స్థితి స్థిరంగా ఉంటుంది, నిత్యము నిలుస్తుంది, పడిపోదు. బండ క్రీస్తు గనుక క్రీస్తు మాట ప్రకారం నిలబడినావంటే గాలి వస్తుంది, అలలు వస్తాయి, తర్వాత వాన వస్తుంది, ఏదన్నా రాని పడిపోని పరిస్థితి, పడిపోకుండా. ఎందుకంటే దేవుడు నిన్ను ఇక్కడనే ఎరుగు ఎరుగుతున్నాడు, అంటే ఇక్కడనే నిన్ను చూస్తున్నాడు, ఈ లోకంలోనే నీకు సహాయం చేస్తున్నాడు. గాలి వచ్చినప్పుడు పడిపోకుండా ఆయన మాట ప్రకారం నిలబడడానికి శక్తినిస్తూ ఆయన సహాయం చేస్తున్నాడు. వాన వచ్చినా, వరద వచ్చినా, కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖము, బాధ, కొరత, ఇబ్బంది, ఈ పరిస్థితులు అన్నీ ఇక్కడ నువ్వు పొ ఉన్నప్పుడు, ఆ పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు వాక్యమును ఆధారం చేసుకొని నువ్వు నిలవన్నావు. అందుకనే ఆయన చూసి నువ్వు తెలుసు ఆయనకు, అప్పుడు ఆయనకు తెలుసు కాబట్టి ఆ మాట ప్రకారం నువ్వు ఉన్నావని ఆయన నీకు సహాయం చేసి స్థిరపరుస్తున్నాడు. ఇదంతా ముగించుకొని వెళ్తే బల నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా, రా, నా సంతోషంలో పాలు పంచుకో, విందులో పాలు పంచుకో అని ఆయన ఆహ్వానిస్తాడు. ఏసయ్య నేను నువ్వెవరో నాకు తెలియదని చెప్పించుకునే ఆత్మీయ స్థితిలో, అసలు ఆ స్థితిలో ఉన్నావా? లేదు గొప్పగా ఆహ్వానం పలికించుకునే ఆత్మీయ స్థితిలో ఉన్నావా? ఏ స్థితిలో ఉన్నావో ఒకసారి పరీక్షించుకో. భ్రమపరిచే ఆత్మలకు చిక్కిపోకుండా, తర్వాత వేరే విధమైన ఆత్మలలో అంటే నేను కూడా నేను కూడా వాళ్ళలాగా వీళ్ళలాగానే నేను కూడా అనేటువంటిది ఒక క్లియరెన్స్ దేవుని నుండి లేకుండా విశ్వాసిగా ఉన్నావా? సేవలో ఉన్నావా? నిజమైన పిలుపుతో ఉన్నావా? నిజమైనటువంటి వాక్య ప్రకారమైన బ్రతుకు ఉందా? ఉందో లేదో పరీక్షించుకో. ఉంది అంటే ధన్యుడు, ధన్యురాలవు. ఇక్కడ సహాయం చేసి స్థిరపరిచి నడిపిస్తున్న దేవుడు అక్కడికి కూడా నేను ఆహ్వానిస్తు ఆహ్వానిస్తాడు, కౌగలించుకుంటాడు. ఆయన సంతం సంతోషంలో పాలు పంచుకునే విధంగా నిన్ను చేస్తాడు. కనుక జాగ్రత్త పడి సరి చేసుకోవాల్సినవి సరి చేసుకొని సిద్ధపడదాం. దేవుడు ఈ వాక్యం ద్వారా మేము మీతో మాట్లాడును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వించండి తండ్రి. విన్న మాటలలో సత్యము ఎరిగి, అయ్యా నువ్వు ఎరగవు అంటే నాయనా నువ్వు మా నువ్వు నాకు తెలియదు అన్న ఆ మాట నీ నోటి నుండి వస్తే తట్టుకోలేం ప్రభువా. అయ్యా నీవు నీవే లేకుంటే మా బ్రతుకులు లేవని అయా ప్రతి బిడ్డనైనా సరి చేసుకుంటూ వాక్యములో స్థిరపరచబడే కృపతో నింపమని, బలపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.